హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మీ ముందుకు K U V hundred K eight K eight diesel vehicle అండి. ఇది వెహికల్ వచ్చేసి మీకు లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుందండి. మీకు ఎక్స్ట్రా ఫిట్టింగ్ ముందు బంపరు, వెనక బంపర్ ఉన్నది. ముందు వెనక ముందు ముగ్గురు కూర్చోవచ్చు, వెనక కూడా ముగ్గురు కూర్చోవచ్చు. ముంగట అంటే డ్రైవర్తో ముగ్గురు కూర్చోవచ్చు, వెనకాల కూడా ముగ్గురు అవసరం ఉన్నారు. ఈ సెవెన్ సీటర్ చూస్తేనేమో చిన్నగా పడుతుంది కానీ బండి మాత్రం పెద్దగా ఉంటుందండి. సిక్స్ సీటర్ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి తెలంగాణ వెహికల్, ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుందండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. మీకు లోన్ కావాలన్నా కూడా మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై లోన్ కూడా అవుతుంది. మీ సిబిల్ బరాబర్ ఉంటే మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా లోన్ కూడా అవుతుందండి. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వెహికల్, లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుంది. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. వచ్చేసి రైట్ సైడు, వెనకాల కూడా చూసుకోవచ్చు. K eight back wiper, roof కూడా చూసుకోవచ్చు. వచ్చేసి left side diesel vehicle, air bag చూసుకోవచ్చు. ఫుల్ మ్యాటు, మంచిగా కాళ్ళు ఆరాంగా పెట్టుకొని కూర్చోవచ్చు. గేర్ దాంట్లో ఇక్కడ వస్తుంది మీకు. పవర్ విండో, డోర్ కూడా చూసుకోవచ్చు. ఇది left side door, power window చూసుకోవచ్చు. రూపు కూడా చూసుకోవచ్చు. వెనకాల డోర్ కూడా చూసుకోవచ్చు. పవర్ విండో, ఇది రైట్ సైడ్ డోరు, ఈ నాలుగు power windows, glass children glass lock, company inbuilt music system చూసుకోవచ్చు. గ్లాస్ గిట్ల మనం పెట్టుకోవడానికి ఏసీ కూడా ఓకే. ఇది స్టీరింగ్ ఆడియో కంట్రోలు, రీడింగ్ కూడా చూసుకోవచ్చు. అరవై ఐదు వేల నూట డెబ్బై ఏడు. ఈ ఎయిర్ బ్యాగు, చూసుకోవచ్చు, six seater. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి రెండు వేల పదహారు మోడలు, మీకు K eight full top end vehicle. దీనికి ఫీచర్స్ వచ్చేసి అలై వీల్స్ వస్తాయి, ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, plus company inbuilt music system వస్తుంది. ముంగట ముగ్గురు కూర్చోవచ్చు, వెనుక ముగ్గురు కూర్చోవచ్చు. మీకు ఫుల్ టాప్ ఎండ్ వెహికల్ అండి. దీనికి వచ్చేసి మీకు కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. డీజిల్ వెహికల్. మీకు లీటర్కి వచ్చేసి అరవై ఐదు సారీ లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ కూడా ఇస్తుందండి. మీరు ఎవరైనా చూసినా కూడా తెలుసుకున్నా కూడా అదే వస్తుందండి. మైలేజ్లలో సూపర్ అంటే సూపర్ అండి. ఇది వచ్చేసి <clears throat> మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడున్నా కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే మూడు నుంచి మూడు లక్షల యాభై వేల వరకు లోన్ కూడా అవుతుందండి. ఓన్లీ ఇది తెలంగాణ వెహికల్ అండి, తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదండి. మా దగ్గర ఎప్పుడు ముప్పై నుంచి నలభై కార్లు ఉంటాయండి. మీకు మా దగ్గర లేని వెహికల్ కూడా తెప్పించిస్తామండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి, మీ అనుకున్న రేటుకు మా ఛానల్లో పెట్టి మేము అమ్మిస్తామండి. ఎక్కడో ఉన్న మమ్మల్ని ఇక్కడి వరకు ఈరోజు ఈ ఛానల్తోని ఇంత దూరం వరకు తీసుకొచ్చిన మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలండి. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల పదహారు కే ఎయిట్ వెహికల్ అండి, డీజిల్ వెహికల్. దీని రేట్ వచ్చేసి కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నామండి. డీజిల్ వెహికల్ కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తాం. మీ సివిల్ బరాబర్ అంటే లోన్ కూడా ఫుల్ అవుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు కాల్ చేయండి. మా మీకు ఇది డీజిల్ వెహికల్ లీటర్కి వచ్చేసి ఇరవై ఐదు ప్లస్ మైలేజ్ ఇస్తుందండి. మీరు తెలంగాణలో ఎక్కడున్నా మీ సివిల్ బరాబర్ ఉంటే లోన్ అన్నది చేయించే బాధ్యత మాదండి. మా దగ్గర ఎప్పటికీ ఒక పది బ్యాంకుల దాకా ఫైనాన్సులు ఉంటాయి, ప్రైవేట్ ఉంటాయి, బ్యాంకులు ఉంటాయి, లిమిటెడ్ కంపెనీస్ ఉంటాయండి. మీకు ఏది కావాలంటే అది మేము చేయించిస్తామండి మీ సివిల్ బరాబర్ ఉంటే. ఈ వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ డైరెక్ట్ మీరు ఇక్కడికి రావచ్చు. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు కూడా ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. మా ఛానల్ను లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు చాలా అంటే చాలా తీసుకొని వస్తామండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాం, కేవలం మూడు లక్షల డెబ్బై వేల రూపాయలు చెప్తున్నాం. కేవలం అరవై ఐదు వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లు ఇస్తాం, వాటికి కాల్ చేయండి. Okay friends, right.